కాలం దాచిన తెలంగాణ విముక్తి పోరాటాన్ని, తెలంగాణ పోరాట వీరుల యొక్క, యోధుల యొక్క జీవిత చరిత్రను అద్భుతంగా తెరకెక్కించినటువంటి చిత్రమే రజాకార్. నిజాం కాలంలో నిజాం దురాగతాలను ఎదుర్కోవడానికి ప్రజలే సాయుధులై ఏ విధంగా పోరాటం చేసినారో, ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో, ఏ విధంగా ప్రజలను కాపాడే ప్రయత్నం చేసినారో అటువంటి ఒక నిజమైన చరిత్ర కళ్ళకు కట్టినట్లుగా ఇవాళ చూపెట్టినటువంటి చిత్రం రజాకార్ మూవీ. ఆ రోజు నిజాం కాలంలో ఏ విధంగా మారణ హోమం సృష్టించారో, హిందువుల మీద దాడులు జరిగినాయో, ఏ విధంగా మత మార్పులకు పాల్పడ్డారో, వీటిని అన్నింటినీ కూడా నిజంగా సమాజం అర్థం చేసుకునే విధంగా ఒక మంచి ఆలోచనతో ఇవాళ ఈ సినిమా తీయడం జరిగింది. చాలా స్పందన వచ్చింది ప్రజల నుంచి. చాలామంది స్వచ్ఛందంగా వెళ్ళి ఈ మూవీని చూసే ప్రయత్నం చేశారు, చూపెట్టే ప్రయత్నం కూడా చేశారు. కాబట్టి అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా, అనేక సందర్భాల్లో వార్నింగ్లు వచ్చినప్పుడు కూడా ఇవాళ గూడూరు నారాయణ రెడ్డి గారు ఈ సినిమాను తీయడం జరిగింది. వారు చాలా కష్టపడ్డారు మూవీని తీయడానికి. ఈ నెల ఇరవై నాలుగు నుండి ఓటీటీ వేదికగా ఆహా యాప్లో ఈ మూవీ రాబోతున్నది. దీన్ని ప్రతి ఒక్క తెలంగాణవాది, ప్రతి ఒక్క హిందువు ఈ రజాకార్ మూవీని తప్పకుండా కుటుంబ సమేతంగా చూడాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే తెరమరుగైనటువంటి నిజమైన తెలంగాణ పోరాట చరిత్రను మనం తెలుసుకోవాలి, రాబోయే తరాలకు అందించాలని ఒక మంచి ఆలోచన తీసినటువంటి ఇటువంటి సినిమాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ సకుటుంబ సమేతంగా చూడాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఉన్నాను. భారత్ మాతాకి జై.